ఆడపడుచు కట్నం ఇవ్వకపోయినా సరే కోడలంటే ఎంత ప్రేమో నీకు.
ఒసేయ్, నీ ఆడపడుచు కట్నం తగలయ్యా. నిద్రపోతే కనిపించేలా ఉన్నావు కదే, నోరు మూసుకొని పంచి. నర్మదా రా.
అక్క, ఒకసారి అటు చూడు. మామూలుగా అయితే అత్తమామల దగ్గర ఉత్తమ కోడలు అనే కిరీటం కొట్టేయడం కోసం ఇలాంటి పనుల్లో తెగ హడావిడి చేస్తూ అన్ని పనులు తనే చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తుంది. కానీ చూసావాక్క, ఇక్కడ ఎంత హడావిడున్నా సరే తనకి ఇక్కడ జరుగుతున్న వాటితో సంబంధం లేదు అన్నట్టుగా ఏదో విషయం గురించి టెన్షన్ పడుతూ ఆలోచిస్తుంది.
అమ్మడో,
వచ్చేసావా? నువ్వు ఇంకా ఎంట్రీ ఇవ్వలేదేటా అని చూస్తున్నాను. వచ్చేసావు.
తల్లి కూతుళ్ళిద్దరూ అంత సీక్రెట్ గా మాట్లాడుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద విషయమే అయ్యుంటుందక్క.
అది కాదమ్మడో, ఇప్పుడు ఏటి పరిస్థితి?
ఏముంది, ఇద్దరం అలా పక్కకెళ్ళి పెళ్లి చూసుకుందాం.
అమ్మడో, ఒకవైపు మీ నాన్న కిడ్నాప్ చేసేస్తే ఏంటి ఎటకారాలు?
మరి లేకపోతే ఏంటమ్మా, ఒప్పుకున్న పెళ్లికి లొంగక తప్పదన్నట్టుగా ఏదో ఒకటి చేసి సద్దాంలే.
అమ్మా వల్లి, అక్కడే ఉన్నావేంటి? పసుపు దంచాలిరా.
మీరు కానివ్వండి, నేను వచ్చేస్తాను.
నేను అమ్మ పిలుస్తుంటే రాకుండా కానివ్వండి కానివ్వండి అంటావేంటి? రా, వచ్చి పసుపు దంచు.
ఆల్రెడీ ఇక్కడ నా పరిస్థితి పసుపు కొమ్మలు దంచుతున్నట్టుగానే ఉంది.
ఏంటి ఇది అంటున్నావు? వినపడట్లేదు, రా.
ఏం లేదు బా, ఏం లేదు, దంచడానికి వచ్చేస్తున్నాను అంటున్నాను. అమ్మా, ముందు నేను వెళ్తాను, నువ్వు తర్వాత వచ్చి జాయిన్ అవ్వు.
అలాగే.
అమ్మ వల్లి, మీ నాన్నగారు ఎక్కడ మాకు కనిపించట్లేదు.
కిడ్నాపింగ్ చేసేసారు.
కిడ్నాప్ ఏంటమ్మా?
కిడ్నాప్ కాదు మావయ్య గారు, నాన్నగారు కీళ్ళు కొనుక్కోవడానికి వెళ్ళారు.
ఓ, ఇంట్లో ఇంత పెళ్లి హడావుడి జరుగుతుంటే ఇప్పుడు ఇంటి కోసం వెళ్ళడం ఏంటమ్మా?
వచ్చేస్తారు మావయ్య గారు, వచ్చేస్తారు, ఎప్పుడు వచ్చేస్తారు.
ఉమ్, సరే సరే, ఆ పసుపు కొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ వెయ్యి.
అలాగే.
ఏంటక్కా, ఏంటి కదా?
పసుపు కొమ్మలు దంచమంటున్నారు.
నేను అడుగుతుంది నీ టెన్షన్ గురించి.
అది బాబాయ్, నేను ఎందుకు టెన్షన్ ఆడతాను? మన ఆడపడుచు పెళ్లి జరుగుతున్నందుకు ఉల్లాసంగా.
మీ తల్లి కూతుళ్ళ గుసగుసలు చూస్తుంటే ఏదో ఉందనిపిస్తుంది. ఏదైనా చేస్తున్నట్టుగా నీకు తెలియాలి. పసుపు కొమ్ములు కాదు, నిన్ను దంచుతాం.
లేదు లేదు లేదు, గుసగుసలు లేదు, గసగసాలు లేదు. తల్లి కూతురు అన్నాక బోల్డన్ని కష్ట సుఖాలు మాట్లాడేసుకుంటారు. మీ అమ్మ వాళ్ళు మీతో మాట్లాడరు కాబట్టి మీకు తెలియదులే.
సోతున్నారంటే దంచండి, దంచండి.
భద్రావతి, నేను ఒకసారి మన వేదవతిని పలకరించి వస్తాను.
ఆ ఇంటికి మీరెలా వెళ్తారు?
ఏ, నడుచుకుంటూ వెళతాను.
అది కాదు పెద్దమ్మా, ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యన గీత ఉందని మీకు తెలీదా?
అది మీరు గీసుకున్నదే కదా.
అందుకే ఈ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళరు, ఆ ఇంటోళ్ళు ఈ ఇంట్లోకి రారు.
ఆహా, ఈ ఇంట్లో ఉండవలసిన వేదవతి అక్కడుంది, ఈ ఇంట్లో ఉండవలసిన నా మనవరాలు అక్కడుంది. ఇక ఏంటంట?
వాళ్ళు మనతో సంబంధం తెంచుకుని వెళ్ళిపోయారు పెద్దమ్మా.
వాళ్ళేం తెంచుకుని వెళ్ళలేదు, మీరు తెంచుకున్నారు. నాకంతా తెలుసులే. అయినా నా మనవరాల్ని, నా చిన్న కూతుర్ని నేను పలకరించి రావడానికి నాకెవరి పర్మిషన్ అక్కర్లేదు. నువ్వు వస్తానంటే రా, నేను తీసుకెళ్తాను.
చిచి చిచి, నేనెందుకు వస్తాను వాళ్ళ ఇంటికి?
రాకపోతే ఇక్కడే ఉండిపో, నాకేంటంట?
నా బంగారు తల్లి.
ఏంట్రా? అవును, చాలా బాగుంది.
తీసుకో.
ఎందుకు నీ ఫేస్ చూడవాలా?
కాదు, చంపకి పసుపు అంటింది, తుడుచుకో. అరే ఏయ్, పసుపు తుడుచుకోమంటే అలా చూస్తావేంటి?
రే, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నా మీద నీకు ఇంత ప్రేమ ఎప్పుడు పుట్టుకొచ్చిందిరా? ఎలా నిజమో అర్థం కావట్లేదు. ఏది, నన్ను ఒకసారి గిల్లురా.
మర్యాదకి ఇచ్చినప్పుడు తుడుచుకో, ఎక్స్ట్రా చేయకు.
వద్దులేరా బాబు, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదు. ఇప్పుడు ఖర్చీఫ్ ఇచ్చావు, తర్వాత నువ్వే మాటలతో బాధ పెట్టి కన్నీళ్లు పెట్టేస్తావు. నీతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదిరా బాబు. నీకు నీ ఖర్చీఫ్కి ఒక నమస్కారం.
బహుశా పోయిన జన్మలో నువ్వు తేలు అనుకుంటా. అందుకే జరిగిపోయిన విషయాలన్నీ గుర్తు చేసుకుని మరీ గుర్తు గుర్తు చంపుతున్నావు.
నా తోడు కోడలు ఇద్దరు చూడు, మొగుళ్ళతో ఎంత హ్యాపీస్గా ఉన్నారు. నా ముఖానికి నా మొగుడుతో హ్యాపీస్గా ఉంటే అదృష్టమే లేదు.
ఎంత చిన్న విషయానికి ఎందుకే అంత బాధపడతావు? మీ ఆయన్ని కూడా పసుపు పూయమని చెప్పు.
ఆ, మా ఆయన పసుపు పోయగానే అచ్చి పోండి అంటూ సిగ్గుపడే పరిస్థితిలో నేను లేను. అగ్ని పర్వతం మీద వాసన వేసినట్టుగా ఉంది నా పరిస్థితి.
మళ్ళీ ఇన్ని సంవత్సరాలు మీ అమ్మ దగ్గర ఉన్నావు కదా, ఇప్పుడు కూడా మీ అమ్మని అడ్డు పెట్టుకునే ఉండాలా? మీ అమ్మ ఏం తప్పిపోదు, ఎప్పటికీ పారిపోదు. రా.
సిగ్గుపడుతున్నట్టుగా యాక్టింగ్ చేసేద్దాం, లేదంటే టెన్షన్ పడుతున్నానని డౌటింగ్ వచ్చినా దొరికిపోతాను. బాబా ఏంటి నువ్వు? అంటే మమ్మల్ని చూస్తే దిష్టి పెట్టే వాళ్ళలా ఉన్నామా?
ఛీ, అలా కాదే, మామూలుగా ఎవరైనా ఇలా బాగున్నావు అంటే దిష్టి తగులుతుంది కదా, అలా అన్నానంతే.
హ్మ్, అంతేలే. ఎంతైనా మీకు కోడళ్ళ కంటే కూతురంటేనే ఎక్కువ ఇష్టం.
నా కూతురంటే నాకు ఇష్టం. అయితే ఏంటంట, ఏదైనా ప్రాబ్లమా?
చచ్చా, ప్రాబ్లం ఏం లేదత్తయ్య. మీకే కాదు, మాకు కూడా మీ కూతురంటే చాలా ఇష్టం.
నా బంగారం.
బాగున్నాయే మీ సరసాలు.
ఆ? పెద్దమ్మా,
దీర్ఘాయుష్మాన్ భవ. పిచ్చి మొహం దాదా, ఇంట్లో శుభకార్యం పెట్టుకుని కంటనీరు పెట్టుకుంటావేంటే? ఊరుకో.
చచా, ఇది మిమ్మల్ని చూసానన్న ఆనందం పెద్దమ్మా.
ఏంటి ఇంట్లో పెళ్ళంట? ఏ మేం గుర్తుకురామా?
అయ్యో ఎంత మాట పెద్దమ్మా, నాకు కూడా అందరినీ పిలవాలి, అందరినీ కలుపుకొని శుభకార్యం చేసుకోవాలని ఉంటుంది. కానీ నీకు తెలియదు పెద్దమ్మా, అక్కకి ఏమి ఇష్టం ఉండదు. ఆ ఇంటి వైపు చూసినా, ఆ ఇంటి మనుషులతో మాట్లాడినా అక్క కోపంతో ఊగిపోతుంది.
ఉమ్, తెలుసులే, మీ అక్క సంగతి అంతా నాకు తెలుసు. ఎలా ఉన్నావు? ఆరోగ్యం బాగుంటుందా? అల్లుడు గారు బాగున్నారా?
ఇప్పుడే పెళ్లి వాళ్ళతో మాట్లాడడానికి విడదింటికి వెళ్లారు.
ఆ దానికేనా పెళ్ళి?
దీర్ఘాయుష్మాన్ భవ, చల్లగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. చాలా ముద్దుగా ఉన్నావు. ఆ ఇద్దరిలో నా మనవరాలు ఎవరు?
ప్రేమా, ఇలారా.
ఆ ఏంటి బాగున్నావా?
ఆ బాగున్నాను.
ఏంటి అలా చూస్తున్నావు? మీ నానమ్మ ఉంది కదా, మీ నాన్నమ్మకి సొంత అక్కను నేను.
ఓ
మా చెల్లి ఫోన్ చేసి చెప్పింది, అక్కడంతా హడావిడిగా ఉంది, గందరగోళంగా ఉందని. అందుకే అక్కడికి వచ్చాను, కొన్ని విషయాలు తేల్చాలని. మీ ఆయన బాగున్నాడా?
బాగున్నాడు.
ఆ అమ్మాయి ఎవరు? మీ రెండో కోడలా?
ఆ అవును పెద్దమ్మా.
ఇలా రా అమ్మాయి. నర్మదా అంటే నువ్వేనా?
నేనేనండి.
ఉమ్, చాలా చురుకైందనమంట. దీర్ఘ సుమంగళి భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు. ఆ ఏంటే మనోరాలా, నీకు నా ఆశీర్వాదం వద్దా?
నన్ను ఆశీర్వదించండి.
సుపుత్ర ప్రాప్తిరస్తు. నీకు కూడా మంచి పిల్లాడు పుడతాడులే. పిచ్చిదానా, మీరందరూ ఒక్కటే సందర్భం త్వరలోనే వస్తుంది. అన్ని సమస్యలు తీరిపోతాయి. ఏ సమస్య శాశ్వతంగా ఉండిపోదు. సంతోషంగా ఉండు. వేదవతి, ఈ డబ్బు తీసుకుని బిడ్డకి ఏదైనా బహుమతి కొనివ్వు.
అయ్యో పెద్దమ్మ, డబ్బులు ఎందుకు?
ఏ తీసుకో, పెద్దదాన్ని నేనిస్తున్నాను, కాదనకూడదు. నా మనవరాలికి నేను గిఫ్ట్ ఇవ్వద్దా ఏంటి? పిచ్చిదాన్ని, అంతా మంచే జరుగుతుంది, సంతోషంగా ఉండండి. వెళ్ళొస్తాను. ఆ?
బాబా, నువ్వు నాకు మందు పోసిచ్చావా?
ఈ రోజు నీ బావ ఆనందంలో తేలి ఆడుతున్నాడు. తీసుకోరా, తాగు.
మళ్ళీ చేసి.
ఏంటండి ఇది? పెళ్లి జరుగుతున్న ఇంట్లో మందు దుకాణం పెట్టారు.
ఎవరు ఏం మాట్లాడద్దు, నా సంతోషాన్ని ఆపడానికి వీలేదు. నా బిడ్డ, నా బంగారు తల్లి అమూల్య నాకు చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చింది.
బావా, పిల్లలందరూ వచ్చారు, చూస్తున్నారు బావా.
చూడండి ఎవరా, వాళ్ళ నాన్నని ఇంత సంతోషంగా ఎప్పుడూ చూసుంటారు. పెద్దడా చూసావా? మీ నాన్నని ఇంత సంతోషంగా ఉండే ఎప్పుడైనా చూసావా?
లేదు నాన్న.
కూడా చిన్నడా, మీరు ఎప్పుడైనా నన్ను ఇంత సంతోషంగా చూసారా? మా కోడళ్ళు, మామయ్యని ఇంత సంతోషంగా ఎప్పుడైనా చూసారా మీరు? సంతోషంలో ఒకరోజు తప్పుగా అనుకోలేరా?
ఆ, ఆ.
ఈ రోజు నా సంతోషాన్ని ఎవరు ఆపలేరు.
ఎందుకు బావా నీకు అంత సంతోషం?
ఎదవా, ఏబ్రాసి ఎదవా, ఎందుకంటావేంట్రా?
ఆ, ఆ, ఆ.
నా బంగారు తల్లి, నా అమూల్య, నా బంగారు తల్లి పెళ్ళి. ఈ నాన్న మీద పనివాడు, పనికిరాని వాడు, ఎదవా అని అబాండాలు వేసిన వాళ్ళందరూ తల దించుకుంటారు తల్లి రేపు పొద్దున. ఎప్పటి నుంచో ఊరు ఊరంతా తెలిసి ఏదో శుభకార్యం చేయాలని, ఆ శుభకార్యం గురించి ఊరు ఊరంతా మాట్లాడుకోవాలని ఎన్నో కలలు కన్నాను. నా జాతకం నా తలరాతో జరగలేదు. ఇప్పుడు పొద్దున్న తెల్లారితే నా బిడ్డ పెళ్ళి, అది ఎవరితో? ఒక గొప్ప ఫ్యామిలీ, నాలుగైదు ఊళ్ళల్లో పేరున్న గొప్ప ఫ్యామిలీతో బియ్యం అందుతున్న రామరాజు. వాళ్ళ ఇష్ట రామరాజు ఎంత మంచోడు, కష్టపడి పైకొచ్చినాడు. ఈ పెళ్లి జరిగితే ఇన్నాళ్ళు పాలు కూతురు తీసి నోళ్ళన్నీ మూతపడిపోతాయి. చాలు. చాలు. ఈ జన్మకి చాలు.
జాగ్రత్త.
ఆ రోజు నా బుజ్జమ్మ ప్రేమ దక్కించుకున్న రోజు ఎంత ఆనందంగా ఉన్నానో, మళ్ళీ ఈ రోజు ఇన్నేళ్ళకి అంత ఆనందంగా ఉన్నాను. ఈ ఆనందంలో ఈ ఆనందంలో నేను చచ్చిపోయినా పర్వాలేదు.
అయ్యో ఏమండి?
భయపడకండి, భయపడకండి. ఇంత ఆనందంలో ఎవరికైనా ఇంకో నలభై యాభై ఏళ్ళు ఆయుష్ పెరుగుతుంది కానీ ఎందుకు చచ్చిపోతారా? ఎందుకు చచ్చిపోతారా? బంగారు తల్లి, దేవుడా నాకు ఎప్పుడు సంతోషాన్ని ఇస్తావని అడిగాను. కానీ నా కూతురు దేవతలా వచ్చి నాకు సంపూర్ణ సంతోషాన్ని. నిజంగా నువ్వు నా కూతురు కాదమ్మా, మా అమ్మవి, మా అమ్మవి.
తగ్గేదిరా.
అయ్యో ఏమండి?
బా, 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 బా.
మావయ్య గారు మెల్లిగా అండి.
అందరూ అక్కడ సంగీతం రెడీ అవుతుంటే నువ్వేంటి బాబు పెగ్గ మీద పెట్టేస్తున్నావు?
ఇప్పుడు ఇప్పుడే కదరా సంగీతం అదిరిపోద్ది. ఇప్పుడు చూడరా, ఎక్కడ ఎప్పుడు జరగనంత ఘనంగా నా కూతురు సంగీతం జరుగుతుంది. చిన్నడా మొదలెట్టరా.
అందరికీ నమస్కారం. మా చెల్లెలు అమూల్య సంగీత్ ఫంక్షన్ కి వచ్చినందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Thank you so much.
నవ్వండిరా నవ్వండి, తెల్లారితే మీకన్నీ ఏడుపులే.
అమూల్య, నిన్ను తీసుకెళ్ళటానికి కరెంట్ తీసాం, రా వెళ్దాం.